వెరికోస్ వెయిన్స్ కాళ్ళలో సిరలవాపు బాధ నుండి శాశ్వత నివారణ ఏవిస్ హాస్పిటల్.
పీరియడ్స్ కొంతమందికి ఇది సిగ్గు, బిడియం, మరికొంతమందికి అదో మురికి, ఇంకొంతమందికి అంటూ ముట్టు అని మూఢనమ్మకాలు. ఆడవాళ్ల శరీర నిర్మాణంలో అదో జీవక్రియగా ఎవ్వరూ పరిగణించరు. ఋతుక్రమంలో ఉన్న ఆడవాళ్లను కొందరు అంటరాని వాళ్ళలా చూస్తే మరికొందరు పేషెంట్లలా చూస్తారు. ఇక శానిటరీ ప్యాడ్స్ విషయానికి వస్తే మెడికల్ షాపు నుంచి నల్ల కవర్లో తీసుకురావాలి, వాడేశాక న్యూస్ పేపర్లో చుట్టి డస్ట్బిన్లో వెయ్యాలి. ఇది ఒక రొటీన్ స్టిగ్మా. అయితే ఈ శానిటరీ ప్యాడ్స్తో ఏకంగా ఒక వ్యక్తి స్టార్టప్ ప్లాన్ చేశాడు. అది కూడా వాడేసిన శానిటరీ ప్యాడ్స్తో. ఎవరా వ్యక్తి, ఏంటా స్టార్టప్? ఋతుక్రమం ప్రతి మహిళను పలకరిస్తుంది. దీని గురించి అందరికీ తెలుసు. కానీ ధైర్యంగా ఎవరైనా దీని గురించి మాట్లాడగలరా? శానిటరీ ప్యాడ్ కావాలన్నా కూడా చెవులో చెప్పుకుంటూ ఉంటారు. మెడికల్ షాప్కి వెళ్ళాలన్నా అంతే, చుట్టూ ఎవరూ లేనప్పుడు మెల్లిగా చెప్తారు. ఇక పిల్లలకైతే దీని గురించి అస్సలు అవగాహన కూడా కల్పించరు. పైగా శానిటరీ ప్యాడ్స్ గురించి మొదట్లో పెద్దగా ప్రచారం జరగనప్పటికీ ఇప్పుడు అవి ప్రకృతికి హాని చేస్తున్నాయని వస్తున్న కథనాలతో వేరే ఆల్టర్నేటివ్ కోసం చూస్తున్నారు. ఇదిలా ఉంటే ఒకప్పుడు శానిటరీ ప్యాడ్స్ వాడాలని, అవి హైజీనిక్ అని ప్రచారం చేశారు. కాకపోతే ఇప్పటి వరకు చాలా ప్రదేశాల్లో శానిటరీ ప్యాడ్స్ అంటే ఏంటో కూడా చాలా మందికి తెలియదు. అందుకే కొన్ని ఎన్జిఓలు డొనేషన్స్ కలెక్ట్ చేసి రూరల్ ఏరియాలో ఉండే వారి కోసం శానిటరీ ప్యాడ్స్ పంపిస్తున్నారు. అయితే ఇలా వాడి పడేసే శానిటరీ ప్యాడ్స్ సుమారు పన్నెండు పాయింట్ మూడు బిలియన్గా ఉండగా, ఇక బేబీ డైపర్స్ అంతకన్నా ఎక్కువగా మారాయి. ఫలితంగా వాడి పడేసిన శానిటరీ ప్యాడ్స్, బేబీ డైపర్ల వేస్టేజ్ ఏడాదికి సుమారు మూడు పాయింట్ మూడు ఏడు లక్షల టన్నులు. షాకింగ్గా ఉంది కదా, కానీ ఇది నిజం. అయితే ఇవి భూమిలో కలిసిపోవటానికి రెండు వందల యాభై నుంచి ఎనిమిది వందల ఏళ్లు పడుతుంది. అంటే అర్థం చేసుకోవచ్చు శానిటరీ ప్యాడ్స్, డైపర్స్ వాడొద్దని ఇటీవల కాలంలో ఎందుకు అంతలా ప్రచారం చేస్తున్నారు. శానిటరీ ప్యాడ్స్కు ఆల్టర్నేటివ్గా క్లాత్ ప్యాడ్స్ అందుబాటులోకి వచ్చాయి. వాష్ అండ్ రీయూజ్ అంటే ఉతికి మళ్ళీ వాడుకోవచ్చన్న కాన్సెప్ట్తో చాలా ఎన్జిఓలు దానిపై వర్క్ చేస్తున్నాయి. ఈ శానిటరీ ప్యాడ్స్ చెత్తలో పడేయటం, వాటిని వేరు చేయకుండా అలానే డంపింగ్ యార్డ్లో పడేయటం, అవి కాస్త కొన్ని స్లమ్ ఏరియాలకు వెళ్లడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
ఇవన్నీ చూస్తూ వింటూ వస్తున్న ఓ యువకుడికి మైండ్ బ్లోయింగ్ ఆలోచన వచ్చింది. అతనే అంజియా ధరియా. ఎంతో ప్రమాదకరమైన ప్లాస్టిక్ నే రీసైకిల్ చేస్తున్నారు. భూమిపై లభిస్తున్న ఎన్నో రీసైకిల్ అవుతున్నాయి. మరి శానిటరీ ప్యాడ్స్ మాత్రం ఎందుకు రీసైకిల్ చేయకూడదు అని ఆంచియాకు అనిపించింది. క్షణం ఆలస్యం చేయకుండా దానిపై రీసెర్చ్ స్టార్ట్ చేశాడు. ఫలితంగా ఓ మెషిన్ కనుక్కున్నాడు. ఇంతకీ ఏంటా machine? Anjaka Dhariya, the founder of Pad Labs, sanitary pads recycling చేయాలనే ఆలోచన వచ్చిన మేధావి. అది ఎలా చేయాలి అని తనకు తాను ప్లాన్ గీసుకుని ఇప్పుడు సూపర్ సక్సెస్ అయ్యాడు. ఆనంద్ మహీంద్రా, సుధామూర్తి లాంటి వాళ్ళ నుంచి ప్రశంసలు అందుకున్నాడు. అసలు అంచియాకు ఈ ప్యాడ్ రీసైక్లింగ్ ఐడియా ఎలా వచ్చింది అనే విషయానికి వస్తే, రెండు వేల పద్దెనిమిదిలో అంచియాకు ఓ రోజు పూణే సమీపంలోని ల్యాండ్ ఫిల్ను సందర్శించడానికి వెళ్ళాడు. అక్కడ చెత్త ఏరే వాళ్ళు వాడేసిన శానిటరీ నాప్కిన్లను, డైపర్లను తమ చేతులతో తీయడం చూశాడు. అది చూసి అంజాక్యా నమ్మలేకపోయాడు. చేతులకు గ్లౌజులు లేకుండా వాటిని ఏరితే ఆరోగ్యానికి ఎంత ప్రమాదమని ఊహించుకున్నాడు. అప్పుడే ఓ ఆలోచన అంజియాకు వచ్చింది. ప్లాస్టిక్ రీసైకిల్ చేసినప్పుడు why not sanitary pads అనుకున్నాడు. ఇదే అతన్ని ప్యాడ్ కేర్ ల్యాబ్స్ ని ప్రారంభించేలాగా చేసింది. ఆలోచన సరైనదే, మరి ఆచరణలో ఎలా పెట్టేది అని అనుకున్నాడు అజింక్య. ముందుగా రీసెర్చ్ స్టార్ట్ చేశాడు. అప్పుడు అతనికి తెలిసింది, భారతదేశంలో సుమారు నూట ఇరవై ఒక్క మిలియన్ల స్త్రీలు ఋతుక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం పన్నెండు వందల కోట్ల శానిటరీ నాప్కిన్స్ వాడుతున్నారు. వాటిలో దాదాపు తొంభై ఎనిమిది శాతం చెత్తలోకి వెళ్తున్నాయి. మిగతా రెండు శాతం కాల్చేస్తున్నారు. పాడేసే దానికన్నా కాల్చేస్తే మరింత ప్రమాదకరమని తెలుసుకున్నాడు అజింక్య. ఎందుకంటే శానిటరీ ప్యాడ్స్ కాల్చినప్పుడు అందులో నుంచి వచ్చే విషవాయువులు అనారోగ్యానికి గురి చేస్తాయి అని తెలుసుకున్నాడు. దీంతో మహిళలు వాడే శానిటరీ ప్యాడ్స్ ను వాళ్ళు చెత్తలో పడేసే ముందు వాటిని సేకరించాలని ఫిక్స్ అయ్యాడు. అందుకోసం ఓ మెషిన్ ను డెవలప్ చేశాడు. అదే ప్యాడ్ కేర్ బన్. దేశంలోని సుమారు రెండు వందల యాభై ఆఫీసుల్లో ఆరు వేల ప్యాడ్ కేర్ బిన్లు ఉచితంగా ఇన్స్టాల్ చేశారు. పూణేలో రెండు సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టారు. ప్రతిరోజు ఒకటి పాయింట్ ఐదు టన్నుల ప్యాడ్లు ప్రాసెస్ చేస్తారు. మెటా, క్యాప్ జెమినీ, టీసీఎస్ లాంటి కార్పొరేట్ సంస్థలో ప్యాడ్ కేర్ బిన్స్ ఇన్స్టాల్ చేశారు. థర్డ్ పార్టీ ద్వారా వ్యర్థాలను యూనిట్కు తరలిస్తారు. ఈ మెషిన్లలో వేసిన శానిటరీ నాప్కిన్లను నెల రోజుల వరకు ఉంటాయి. వాసన రాదు, బ్యాక్టీరియా చేరదు. ముప్పై రోజుల తర్వాత బిన్ నుంచి తీసి రీసైకిల్ చేసే ప్లాంట్కు తరలిస్తారు.
ఫైవ్ డి టెక్నాలజీ ఆధారంగా వీటిని రీసైకిల్ చేస్తారు. ఈ టెక్నాలజీ ద్వారా ఇరవై నిమిషాల్లో అతి తక్కువ ఖర్చుతో తొంభై తొమ్మిది శాతం మెటీరియల్ తిరిగి పొందొచ్చు. ప్యాడ్లోని గుజ్జును ప్లాస్టిక్ను వేరు చేస్తుంది. ఈ పల్ప్తో మొక్కల కుండీలు, షో పీస్లు, స్టేషనరీ ఐటమ్స్ తయారు చేస్తారు. అలాగే ప్లాస్టిక్ను గ్రాన్యూల్స్గా మార్చి దాంతో ప్యాడ్ కేర్ డబ్బాలను తయారు చేసి వాటిని ఇతర కంపెనీలలో అమరుస్తున్నారు. ఇది గత నాలుగేళ్లుగా నడుస్తున్న ప్రాసెస్. ఇప్పుడు సక్సెస్ అయిన ప్రాసెస్, ఎంతో మంది నుంచి ప్రశంసలు అందుకుంటున్న ప్రాసెస్. శానిటరీ ప్యాడ్స్ రీసైక్లింగ్ అనేది ప్రపంచంలోనే మొట్టమొదటిసారి జరుగుతున్న ప్రాసెస్. దీన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకుని వెళ్ళాలి అనేది అజింక్య థరియా ప్లాన్. అజింక్య ఒక్కడిలో పుట్టిన ఆలోచనకు ఇప్పుడు ఎంతో మంది తోడయ్యారు, సపోర్ట్గా నిలుస్తున్నారు. నాలుగేళ్ల శ్రమ, ఐదు వేలకు పైగా ట్రయల్స్, అన్నీ ఫెయిల్ అయినా పట్టువదలని విక్రమార్కుడిలాగా నిల్చున్నాడు. ఫైనల్గా సక్సెస్ అయ్యాడు. ఇలాంటి ఆలోచన వచ్చిన Ajinkya Thariya, he is really great. మీరేమంటారు? కామెంట్ చేయండి.